వివేక్ బాబు మనతోటి జూమ్ కాల్లో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సో ముందుగా మనం వెంకటరెడ్డి గారు స్టూడియోలో ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. Good morning sir.
రాజుగారు గుడ్ మార్నింగ్. మీకు ప్యానల్లో ఉన్న అందరికీ, అట్లానే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ.
యా చూస్తున్నాం సార్, పిఏలు పెత్తనం చలాయిస్తున్నారు. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ప్రజా సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతాయి అని చెప్పేసి అందరూ కూడా ఊహించినటువంటి పరిస్థితి. కానీ ఇటీవల కాలంలో భారీ ఎత్తున విమర్శలు కావచ్చు, అవినీతి ఆరోపణలు కావచ్చు, సో ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి. సో ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం భిన్నంగా ఉంటుందని చెప్పేసి అందరూ కూడా భావించినప్పటికీ కూడా ఏమాత్రం తీసిపోలేదు, అంటే భిన్నం అనేది ఇక్కడ లేదు అనేటువంటి అంశాన్ని చూపించే విధంగా ఈ పాలన కొనసాగుతుంది. ఏమంటారు వెంకటరెడ్డి గారు?
సరే, ఇక్కడ ముందుగా మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, వీళ్ళ అధికారంలోకి వచ్చింది అంటే ఎన్నికల రిజల్ట్ వచ్చింది జూన్ నాలుగో తారీఖు. వీళ్ళ ప్రమాణ స్వీకారానికి ఏదైతే ఎన్నికల రిజల్ట్కి దాదాపుగా ఒక ఎనిమిది రోజులు గ్యాప్ ఉన్నప్పుడే రిజల్ట్ వచ్చిన రోజు నుంచే వీళ్ళు స్టార్ట్ చేశారు అరాచకం అనేది. ఏదైతే వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళ మీద దాడులు చేయటం, వాళ్ళ ఆఫీసులు ధ్వంసం చేయటం, లేదంటే వాళ్ళకి నచ్చనటువంటి అధికారిని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ మీద గొడవ చేయటం. సాక్షాత్తు మనం ఎస్కే యూనివర్సిటీ అండ్ ఎస్వి యూనివర్సిటీలోకి వెళ్తే డైరెక్ట్గా వైస్ ఛాన్సలర్ దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం వాళ్ళు నువ్వు వెళ్ళిపోతావా లేదా ఇక్కడి నుంచి అని చెప్పినటువంటివి కూడా చూసాం.
అవును,
అంటే కంట్రోల్ అనేది ఆ రోజు నుంచే తప్పింది. అంటే ఏదైతే వీళ్ళు ప్రమాణ స్వీకారం చేయకముందు నుంచే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని నడపాల్సినటువంటి అధినేతలు ఏదైతే చూసి చూడనటువంటి ధోరణులతో, లేదు వాళ్ళే ఎంకరేజ్ చేస్తూ, లేదు మేము రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాం, రెడ్ బుక్ వన్ టూ అయింది, త్రీని కూడా తీసుకొని వస్తామని చెప్పి సాక్షాత్తు ఎస్ సాక్షాత్తు ఏదైతే ముఖ్యమంత్రి కుమారుడు, ప్రస్తుత క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి, షాడో సీఎంగా అన్ని శాఖలకి మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి నారా లోకేష్ చెప్పిన తర్వాత ఇంక మీకు పరిపాలన ఏ విధంగా గాడిలో ఉంటుంది చెప్పండి.
చాప్టర్ వైజ్
ఇప్పుడు ఏదైతే హోంమంత్రి ఫెయిల్ అయింది, డీజీపీ ఎక్కడ అసలు, నాకే కానీ హోంశాఖ ఇస్తే నేను అల్లాడిచ్చేస్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం కావచ్చు. దాని తర్వాత మీరు చూస్తే సాక్షాత్తు రోజుకు ఒక చోట రేషన్ బియ్యాన్ని పట్టుకుంటూ రేషన్ మాఫియా విచ్చలవిడిగా ఉందని చెప్పి సాక్షాత్తు తెలుగుదేశం అనుకూల పత్రికలోనే రాస్తున్నటువంటి వార్తలు కావచ్చు. ఏదైతే దాని తర్వాత మీరు చూస్తే ఏదైతే నేను అంతకుముందు మంత్రిగా ఉన్నటువంటి సుభాష్ మీద డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారే ఆగ్రహం వ్యక్తం చేయటం కావచ్చు. నిన్నటికి నిన్న అనగాని సత్యప్రసాద్ అనేటటువంటి మంత్రి హైదరాబాద్లో ఉండి ఇక్కడ దందాలు చేస్తూ ఉన్నాడు. సాక్షాత్తు తెలంగాణ ప్రభుత్వమే ఏపీ ప్రభుత్వానికి లేఖ రాసిందని చెప్పి తెలుగుదేశం గెజెట్ పత్రికలోనే అచ్చువేయటం, ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా మీకు అసలు ఏ మంత్రి చక్కగా పనిచేస్తున్నట్టు, ఏ విధంగా ఇక్కడ ప్రభుత్వ పరిపాలన నడుస్తున్నట్టుగా మనం భావించాలి?
అంటే అనుభవం లేకపోవడం, తొలిసారి మంత్రులుగా తీసుకోవడం. సో దాదాపు పదిహేడు మంది మంత్రులు అయ్యారు తొలిసారి ఎమ్మెల్యేగా, అంటే మంత్రులుగా తొలిసారి అయిన వాళ్ళు, అలాగే తొలిసారి ఎమ్మెల్యేలుగా అయిన వాళ్ళు పది మంది ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ అనుభవ రాహిత్యము, లేకపోతే ఏదో చేయాలన్నటువంటి ఒక ఆందోళన, ఆలోచన, అంటే పిఏలు చేస్తున్నారు అంటే మంత్రులకు కనసైగా లేనిదే వాళ్ళు చేస్తారనుకోవచ్చండి.
సార్ నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు అనుభవం లేదని అన్నారు కదా, అనుభవం ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి. ఈ ఈ దేశంలో చాలా, నేను అసలు మోడీ కంటే నేనే చాలా సీనియర్ అని అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పుకున్నటువంటి పరిస్థితి. మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకున్నారు? మీరు అన్న అనిత అనిత గారి పిఏని సస్ అదే అక్కడ జాబ్లోంచి తీసేశారు అన్నారు.
అంటే నా కుటుంబాన్ని అయినా సరే సభ్యులైనా పక్కన పెట్టేస్తా అని చెప్పేసి ఇప్పుడు ప్రకటన చేస్తున్నారు.
కాదు సార్, జాబ్లోని తీసేయటం అనేది సమస్యకు పరిష్కారం కాదు కదా.
అవును
అతను అవినీతికి పాల్పడినట్టుగా మీ దగ్గర ఆధారాలు ఉండి అతను తీసేసినప్పుడు దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? కేసు పెట్టాలి, అరెస్ట్ చేయాలి. ఎస్, ఇంకోసారి ఇంకొక అధికారి ఇలా తప్పు చేయకుండా, లేదంటే ఇంకో పిఏను ఇంకో తప్పు చేయకుండా మేము చర్యలు తీసుకున్నామని చెప్పాలి.
అవును, విచారణ జరగాలి.
నిన్నటికి నిన్న మంత్రికి సంబంధించినటువంటి వార్త వచ్చింది సాక్షాత్ వాళ్ళ పత్రికలోనే. మరి వచ్చినప్పుడు ఇప్పటి వరకు ఏం వివరం తీసుకున్నారు? ఇంకోసారి జరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకుంటారు? అయినా తెలంగాణలో కూడా సెటిల్మెంట్లు చేసే స్థాయికి ఆ మంత్రి వెళ్ళారంటే ఆంధ్రాలో రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి మంత్రి, మరి ఆంధ్రాలో ఇప్పటివరకు ఎన్ని చేసినట్టు? మీరు అన్న చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ కదా, మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ కూటమిలో ఉన్నటువంటి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలో ఒక ఎస్సీ సామాజిక వర్గ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు డైరెక్ట్గా చెప్పి, ఇదిగో నా నియోజకవర్గంలో నారాయణ స్కూల్ పక్కన కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి, తొమ్మిది తరగతి విద్యార్థులు కూడా దానికి అలవాటు పడుతున్నారు, నా నియోజకవర్గంలో దాదాపుగా నూట ముప్పై బెల్ట్ షాపులు ఉన్నాయి, దీన్ని తొలగించాలి అని చెప్పి డైరెక్ట్గా ఒక ఎమ్మెల్యే బహిరంగంగా వచ్చి చెప్పి ఇప్పటికి దాదాపుగా మూడు వారాలు అయింది సార్.
అవును,
మరి బెల్ట్ ఉంటే బెల్ట్ తీస్తా, ఐదు లక్షల ఫైన్ వేస్తా, వాళ్ళని అరెస్ట్ చేస్తా అన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరు బెల్ట్ తీశారు? ఇప్పుడు సాక్షాత్తు నీ ఎమ్మెల్యే సార్ పబ్లిక్ పబ్లిక్ పబ్లి పబ్లిసిటీలో చంద్రబాబు నాయుడు గారిని మించినటువంటి వ్యక్తి ఇంకోటి ఉన్నాడు సార్.
అంటే మాటలకి చేతలకి తేడా ఉండట్లేదు అంటారు అయితే మీరు.
అసలు మొత్తం భూమండలం అంతా అసలు నేనే చేసేస్తున్నాను, అసలు మీ అంత చూస్తా, మీ వ్యవహారం తేల్చేస్తా, ఇవన్నీ ఏంటంటే పబ్లిక్గా. ఇప్పుడు మీరే స్టేట్మెంట్ ఇచ్చారు కదా, బెల్ట్ షాప్ ఎవరన్నా నిర్వహిస్తే జీవో ఇచ్చింది ప్రభుత్వం, బెల్ట్ షాప్ ఎక్కడన్నా నిర్వహిస్తే వాళ్ళ మీద మేము ఐదు లక్షలు ఫైన్ వేసి వాళ్ళని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు జైలుకి పంపిస్తామని చెప్పారు.
అవును,
మరి మీ ఎమ్మెల్యేనే నూట ముప్పై బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పారు. నూట ముప్పై మందిలో ఏ ఒక్కరిని ఎక్కడ పంపించారు? ప్రతి నియోజకవర్గంలో బెల్ట్ షాపులు ఉన్నాయి, విచ్చలవిడిగా మా మద్యం షాపుల పక్కనే ఏదైతే విచ్చలవిడిగా తాగి అక్కడ గొడవలు చేస్తా ఉన్నారని చెప్పి బహిరంగంగా పత్రికల్లో వస్తున్నా ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకున్న దాఖలాలు ఉన్నాయి? సో ఒక మంత్రిత్వం కాదు సార్, ఈ ప్రభుత్వం వాళ్ళు క్లియర్గా ఉన్నారు, ఒక ఒక దాంట్లో క్లారిటీ ఉన్నారు. అధికారం ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు, అది రెండేళ్ళు ఉంటుందా, మూడేళ్ళు ఉంటుందా, లేదంటే జనరల్ ఎలక్షన్ ఐదేళ్ళ దాకా ఉంటుందా తెలియదు. ఉన్నప్పుడే సంపాదించుకోవాలి, ఉన్నప్పుడే సంపాదించేసుకొని వెన వెనకేసేసుకోవాలి, దాన్ని క్లియర్గా వాళ్ళు ఇస్తున్నారు కదా. ఇప్పుడు మీకు అన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళినాక ఏ విధంగా ప్రభుత్వం నడిచింది చెప్పండి సార్. ప్రభుత్వ ఆదాయ వనరులన్నీ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి అప్పజెప్పేసిన తర్వాత, ప్రభుత్వం వాటిని ప్రోత్సహిస్తున్న తర్వాత మీరు అన్నట్టు ఇసుక కావచ్చు, మీరు అన్నట్టుగా మద్యం కావచ్చు, అంతమంది అన్ని ప్రభుత్వ ఆధీనంలో ఉండేవి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కావచ్చు, లేదంటే పోర్టులు కావచ్చు.
ఇసుక ఇసుక మీరు కూడా అప్పుడు ప్రైవేట్కే కదా ఇచ్చింది.
No sir, private వ్యక్తి నో నో ప్రభుత్వమే హ్యాండ్ ప్రభుత్వమే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఉచిత ఇసుక అని చెప్పి అక్కడ తెలుగుదేశం నాయకుల చేతిలోకి ఇచ్చారు.
ఇప్పుడు జేపీ వెంచర్స్ కావచ్చు, తర్వాత వీళ్ళందరికీ ప్రైవేట్కి ఇచ్చారు.
మేము డైరెక్ట్గా ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించి ఒక టెండర్ బిల్స్ చేసి డైరెక్ట్గా ప్రభుత్వ ఆదాయం వనరుగా దాన్ని ప్రభుత్వానికి వచ్చే విధంగా మేము చేసాం. కానీ వీళ్ళు ప్రభుత్వంలో ఉచితం అంటారు, వాళ్ళు ఏ విధంగా దోచుకుంటున్నారు మీరు చూశారు. సాక్షాత్తు వాళ్ళ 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 ఎమ్మెల్యేలే బహిరంగంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే జ్యోతుల నెహ్రూ గారు సాక్షాత్ అసెంబ్లీలో చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే విధానం బాగుంది, ఇప్పుడు అసలు ఇసుక అందట్లేదు ఉచిత ఇసుక అని చెప్పి అన్ని. అంటే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ఏడు నెలల్లోనే పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పి సాక్షాత్తు వాళ్ళ పత్రికలు వాళ్ళ ఎమ్మెల్యేలే బహిరంగంగా వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితిలో వాళ్ళ కేబినెట్ మంత్రులే బయటకు వెళ్తే తిట్టుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లయితే ఏంటి మన పరిస్థితి అని అంటున్నప్పుడు వాళ్ళంతరికి వాళ్ళే ఒప్పుకున్నట్టు, మళ్ళీ ఇంకే విధంగా ప్రభుత్వ పరిపాలన ఉన్నట్టు.
ఓకే
సో ఒక మంత్రిని కాదు సార్, మొత్తం అన్ని అన్నిటికీ సంబంధించి పూర్తిగా ఫెయిల్ అయ్యారనేది వాళ్ళే క్లియర్గా చెప్పారు.
ఓకే అవును యా ఒక్కసారి మనం TDP అధికార